మాకు 2014 వరకే ప్రావిడెంట్ ఫండ్ కటాఫ్ ఉంది, 2018 వరకు పెంచాలని కోరినారు. ఆన్ the spot అప్పటికప్పుడే నిర్ణయం తీసుకొని నేను అక్కడ ప్రకటన చేసిన. అంటే తెలంగాణ చేతిలో అధికారం ఉంటే ఇక్కడికిక్కడనే నిర్ణయాలు జరుగుతాయి, ఇదే గ్రౌండ్లో నిర్ణయాలు జరుగుతాయి. కానీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దీనికి పోవాలంటే కూడా ఢిల్లీకి పోయి అడగాలి. మీకు తెలుసా విషయం? టిక్కెట్ల పంచాయతీ నిన్నటిదాకా కూడా తెగుతలేదు. మాట్లాడితే ఢిల్లీ, ఊ అంటే ఢిల్లీ, పొద్దుగాల విమానం, మధ్యాహ్నం విమానం, రాత్రి విమానం, గాలి గాలి గత్తర గత్తర. ఇక్కడ ఏం నిర్ణయాలు జరగాయి, ఇక్కడ ఏం పని చేయనియ్యరు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ముందే ఢిల్లీకి గులాములు అంటే మళ్ళీ ఇప్పుడు అమరావతి గులాములు కావాలి. chandrababu naidu ఆయనకు గులాంగిరి చేయాలి. తెలంగాణ కాంగ్రెస్ నాయకుల టిక్కెట్లు chandrababu naidu డిసైడ్ చేసినట్టు అంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా? ఇంతకన్నా అధ్వానం ఉంటుందా? మళ్ళీ వలసాధిపత్యానికి పోవన్నా, దాసి దాసి దయ్యాన్ని రాష్ట్రాన్ని దయ్యాల పాలు చేయన్నా, పోయిన దరిద్రాన్ని మళ్ళీ తెచ్చుకోవన్నా దయచేసి ఆలోచన చేయాలి. మనకు మనం బతుకుతున్నాం. chandrababu naiduకు లేదావా పొలం? మనకు 119 ఉన్నాయి కానీ వాళ్ళకి 175 ఉన్నాయి నియోజకవర్గాలు. తక్కువ ఉందా? ఆడ ఏం పని లేదు, పాసు లేదు, ఆడ చేసింది ఏమి లేదు. ఈ తాపకి డిపాజిట్ కూడా రావని చెప్తున్నారు. మీకు ఎక్కువ తెలుస్తా సూర్యాపేటలకు, ఎందుకంటే మీరు ఆంధ్ర బార్డర్ దగ్గర ఉంటారు. కానీ మన దగ్గర ఉన్న చాలా స్కీములు అక్కడ లేవు, ఇంప్లిమెంట్ చేయరు, గోల్మాల్ చేస్తారు. రైతుల రుణమాఫీ chandrababu naidu నరికిండు, నేను మొత్తం అడ్డం పొడవు అన్ని చేస్తాను, చెయ్యలే, మోసం చేసిండు. కానీ ఇక్కడ మనం 1,00,000 రూపాయలు మాఫీ చేస్తామని చెప్పినాం, చేసినాం. ఈసారి కూడా 1,00,000 రూపాయల వరకు రైతుల రుణాలు మాఫీ చేసుకుంటాం. ఎందుకు? దానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. తెలంగాణ రైతులు సమైక్య రాష్ట్రంలో జీవన విధ్వంసానికి గురైంది, నష్టపోయింది, కష్టపడ్డారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవాళ అట్లా ఉండకూడదు. తెలంగాణలో 600 అయినా సరే ఒక 4-5 ఏండ్ల తర్వాత, ఎందుకంటే ఒక సంవత్సరం లోపు అన్ని ప్రాజెక్టులు కంప్లీట్ అవుతాయి. 1 కోటి ఎకరాలకు నా ప్రాణం పోయినా సరే కోటి ఎకరాలకు నీళ్లు తెచ్చేదాకా ఎట్టి పరిస్థితులలో నేను రెస్ట్ తీసుకోను, విరామం తీసుకోను. కోటి ఎకరాలకు నీళ్లు తెచ్చి 1-1.5 సంవత్సరంలో బ్రహ్మాండంగా ఆకుపచ్చ తెలంగాణ అవుతుంది. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్న రోజులు రైతాంగానికి 24 గంటలు ఫ్రీ కరెంట్ ఇస్తాం. అదేవిధంగా రైతు బంధు పెట్టుబడి ఇస్తాం, రైతు బీమా ఇస్తాం, సకాలంలో ఎరువులు విత్తనాలు అందుబాటులోకి తెస్తాం. అంటే అద్భుతమైన పంటలు పండుతాయి. సమస్య వస్తుంది. ఏం సమస్య? మరి ఆ పంటలు ఎక్కడ అమ్మాలి? రైతులకు గిట్టుబాటు ధర రావాలి. రావాలంటే ప్రత్యేకమైన వ్యూహం నేను రూపకల్పన చేస్తా ఉన్నా. మహిళా